వచ్చే ఏడాది 24 సాధారణ, 21 ఆప్షనల్ సెలవులు. రాష్ట్ర ప్రభుత్వం 2026 సంవత్సరానికి గాను సాధారణ, ఆప్షనల్ సెలవుల్ని ప్రకటించింది. ఈ మేరకు సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇందులో 24 సాధారణ, 21 ఆప్షనల్ సెలవులు అయితే ఉన్నాయి. సాధారణ సెలవులు చూసుకుంటే భోగి జనవరి 14, మకర సంక్రాంతి జనవరి 15, కనుమ జనవరి 16, గణతంత్ర దినోత్సవం జనవరి 26, మహాశివరాత్రి ఫిబ్రవరి 15, హోలీ మార్చి 3, ఉగాది మార్చి 19, రంజాన్ మార్చి 20, శ్రీరామనవమి మార్చి 27, గుడ్ ఫ్రైడే ఏప్రిల్ 3, బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఏప్రిల్ 5, బిఆర్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 11, బక్రీద్ మే 27, మొహరం జూన్ 25, స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15, వరలక్ష్మి వ్రతం ఆగస్టు 21, మిలాద్ ఉన్ నబీ ఆగస్టు 25, శ్రీకృష్ణ నవమి సెప్టెంబర్ 4, వినాయక చవితి సెప్టెంబర్ 14, గాంధీ జయంతి అక్టోబర్ 2, దుర్గాష్టమి October 18, Vijayadashami October 20, Deepavali November 8, Christmas December 25. So ఈ విధంగా ఇవి మనకు ఉన్నాయన్నమాట. మొత్తంగాన ఇవన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి సేవలు అయితే బాగా ఉపయోగపడతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.